నమస్తే, THE 9 news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం సారికలో గల ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ 3.0 మీటింగ్ను ఘనంగా నిర్వహించారు. తల్లిదండ్రులతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల కమిటీతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు కూడా టీచర్స్ అందరూ కృషి చేయాలని మేమందరం హామీ ఇస్తున్నాము. టీచర్స్ తరపున నేను హామీ ఇస్తున్నాను. యాక్చువల్గా అందరూ కూడా చాలా చక్కనటువంటి మంచి ప్రతిభతో ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడాను పిల్లల్ని ఉత్తేజపరంగా, ఉల్లాసంగా చెప్పడానికి చాలా బాగున్నారు యాక్చువల్గా.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
కాబట్టి మీరు మాత్రం ఆబ్సెంట్ లేకుండా పిల్లల్ని ఒకరోజు ఏదో ఒకరోజు ఎక్కడికో సరిగానే కాదు, పక్క ఊరవనా ఆ పక్క ఊరవనా మీరు ఉంచేసినా సరే, బండి వేసుకొచ్చినా సరే తీసుకొని వస్తాం యాక్చువల్గా. అర్థమైందా? మీరు మాత్రం ఎప్పుడు కూడా పిల్లల్ని ఇంటికాడ ఉంచడానికి ప్రయత్నించకండి. చెప్పండి, మాకు పంపించారనుకోండి, ఇక్కడ చక్కగా మంచి ఆహారం తింటాడు, క్లాసులు వింటాడు, చదువు వస్తాడు. నా వెనకాల వచ్చారా అని అంటే వాడు వెనకాల వస్తాడు. వాడు మీరు అలాగే ఇస్తే రాడా, మీరు దండు ఇస్తే రాడా? అలాగ చేయకుండా మీరు ఎప్పుడు కూడా
ఓకే.
ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగు జరిగింది. యాక్చువల్గా ఈ మీటింగ్కి పిల్లల తాలూకా తల్లిదండ్రులు అందరూ కూడా సమావేశానికి హాజరవడం జరిగింది. వాళ్ళ తాలూకా పిల్లల తాలూకా వాళ్ళ ప్రతిభలు ఇవన్నీ కూడాను, అంటే రిపోర్ట్స్ ఉంటాయి కదా, పరీక్షల రిపోర్ట్స్ అవన్నీ కూడా పిల్లలకి రిపోర్ట్స్ అన్నీ కూడా తల్లిదండ్రులు చూపించడం జరిగింది. వాళ్ళు చూశారు, చూసి సంతృప్తి పడ్డారు. తదుపరి కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిగాయి.
పేరెంట్ 3.0 కార్యక్రమంలో భాగంగా పేరెంట్స్కి ముఖ్యంగా ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాం గురించి చెప్పడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ. ఇది నిపుణ్ భారత్ ఎన్ఈపి 2020లో భాగంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొత్తగా ప్రవేశపెట్టిన జిఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాం గురించి కూడా పేరెంట్స్ చెప్పడం జరిగింది.